శ్రీకాళహస్తి ఏర్పేడిలోని తిరుపతి ఐఐటికి మహర్దశ రాబోతున్నట్లు తిరుపతి ఐఐటీ డైరెక్టర్ సత్యనారాయణ ఐదేళ్లలో రెండు వేల మూడు వందల కోట్లతో సుమారు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు వసతి సౌకర్యాలు కల్పించే విధంగా ఆధునిక పరిశోధన కేంద్రాలు అదనపు తరగతి గదులతో ఆధునీకరణ చేయబడుతుందని తెలిపారు రానున్న ఇరవై నుంచి ముప్పై ఏళ్లలో తిరుపతి ఐఐటీలో పన్నెండు వేల మంది విద్యార్థులకు విద్యాబోధన లక్ష్యంగా ప్రణాళికలు అమలు జరుగుతున్నట్లు వెల్లడించారు రానున్న ఐదేళ్లలో రెండు వేల మూడు వందల కోట్లతో రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు అదనపు తరగతి గదులతో ఆధునీకరణ చేయబడుతుందని తెలిపారు రానున్న ఏళ్లలో తిరుపతి ఐఐటిలో పన్నెండు వేల మంది విద్యార్థులకు విద్యా బోధన లక్ష్యంగా ప్రణాళికలు అమలు జరుగుతున్నట్లు వెల్లడించారు ఒక లక్ష యాభై వేల చదరపు అడుగుల్లో అత్యాధునిక పరిశోధన కేంద్రం ఏర్పాటుతో బహుముఖ పరిశోధనా కేంద్రంగా తిరుపతి ఐఐటి రూపొందుతున్నట్లు వెల్లడించారు ఏర్పేడులో ఐఐటి విద్యాలయంలో ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ విలేకరుల సమావేశం నిర్వహించారు కేంద్ర ప్రభుత్వం తిరుపతి ఐఐటి అభివృద్దికి రెండు వేల మూడు వందల కోట్లు కేటాయించిన సందర్భంగా తిరుపతి ఐఐటి రానున్న ఐదేళ్లలో విస్తీర్ణ ప్రణాళికలను వివిధ సంస్థలతో భాగస్వామ్యంతో ముందుకు సాగుతున్న విధానాన్ని వివరించారు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య రానున్న ఐదేళ్లలో రెండు కోట్ల రూపాయలు వెచ్చించి తిరుపతి ఐఐటీలో అదనపు క్యాంపస్ సౌకర్యాలు ఆధునిక లాబొరేటరీలు ఆధునిక హాస్టల్ వసతి సౌకర్యాలు కల్పించబడతాయని వివరించారు రెండు పేల ఇరవై తొమ్మిదికి రెండు పేల ఐదు వందల మంది విద్యార్థులు తిరుపతి ఐఐటీలో విద్యాభ్యాసం చేసే విధంగా వసతి సౌకర్యాలు కల్పన జరుగుతుందని తెలిపారు తిరుపతి ఐఐటీ రానున్న ఇరవై నుంచి ముప్పై ఏళ్లలో పన్నెండు పేల మంది విద్యార్థులకు విద్యాబోధన జరిగే విధంగా ప్రణాళికలు అమలు జరుగుతున్నాయని వెల్లడించారు కియో మోటార్స్తో ఎంఓయూ చేశామని ప్రధానంగా మేకర్స్ ల్యాబ్ ఏర్పాటుతో విద్యార్థుల్లో ఆలోచనతో పాటు వివిధ పరిశ్రమలు మేధావులు ఆలోచనలను క్రోడీకరించి అత్యాధునిక పరిశోధన ఆవిష్కరణలకు దోహదపడతాయని తెలిపారు మొన్న బడ్జెట్ స్పీచ్ లో మన ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేశారు ఐఐటీస్ స్ట్రెంత్ ఎక్స్పాండ్ అవుతానండి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ అంటే ఇప్పుడు కొత్త ఐటీస్ ఐదు ఐఐటీస్లో అంటే తిరుపతి పాలక్కాడ్ ధార్వాడ్ గోవా గోవా లేదు ఈ పట్టు ఇంకా జమ్మూ అండ్ బిలాయ్ ఈ ఐదు ఐఐటీస్లో యూనో మొన్న ఇవన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ కొన్ని స్టార్ట్ అయి రెండు స్టార్ట్ అయినాయి టూ థౌజండ్ సిక్స్టీన్లో బ్యాలెన్స్ స్టార్ట్ అయినాయి వీటి రెండు ఫేజ్ కింద డెవలప్ చేస్తున్నారు ఫేజ్ ఏ టూ సెవెంటీన్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అయినా కన్స్ట్రక్షన్ ఫండింగ్ అంతా ఇది టూ సెవెంటీన్ నుంచి ఫేజ్ ఏలో కన్స్ట్రక్షన్ అయింది మా క్యాంపస్ మీరు చూ చూసే క్యాంపస్ ఫేజ్ ఏ మేము ట్వంటీ ట్వంటీ టూలోనే మోస్ట్లీ కంప్లీట్ చేస్తాం ట్వంటీ త్రీలో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం ఫేజ్ ఏ అయిపోయింది అప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేసింది టూ థౌ వన్ థౌజండ్ టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి ఫెసిలిటీస్ హాస్టల్స్ ఏంటి ల్యాబ్స్ ఏంటి హౌసింగ్ ఏంటి మా స్టాఫ్కి ఫ్యాకల్టీకి హౌసింగ్ వన్ థౌసండ్ టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి అప్పుడు సపోర్ట్ చేశారు ఆల్మోస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ క్రోర్స్ మొత్తం ఏంటి కన్స్ట్రక్షన్కి ఏంటి తర్వాత ఏమో ఎక్విప్మెంట్ అండ్ కి ఏంటి తర్వాత రన్నింగ్ కాస్ట్ మా శాలరీస్ రికరింగ్ కాస్ట్ ఇంటికి కలిపి ఫేజ్ ఏ లో పద్నాలుగు వందల నలభై నాలుగు కోట్లు పే ఇచ్చారు మాకు ఇప్పుడు ఫేజ్ బి ఇప్పుడు అనౌన్స్ అయింది మొన్న ఎక్స్పెండి ఫైనాన్స్ మినిస్ట్రీ అప్రూవ్ చేసింది తర్వాత ఏమో క్యాబినెట్ కూడా ఎక్స్ అప్రూవల్ అయింది మొన్న సెవెంత్ ని అది ఈ పట్టు అన్ని ఐఐటిస్ కు కలిపి అబౌట్ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ సమ్ క్రోర్స్ ఇస్తున్నారు ఐదు ఐటీ మా ఐఐటి తిరుపతికి అయితే దర్ గివింగ్ అబౌట్ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీన్ క్రోర్స్ నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ నైన్ సో ఈ పీరియడ్లో అనదర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ యాడ్ చేస్తాం టూ త్రీ హండ్రెడ్ ఇంటూ ఫైవ్ ఎయిటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అదే అనౌన్స్మెంట్ అయింది కదా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సో మొత్తం ట్వంటీ నైన్ కల్లా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి సరిపడి ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ అవుతాయి మీరు ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు క్యాంపస్కి వచ్చి చూస్తే అది ఎంత కట్టామో దానికి డబుల్ చేస్తాం అకాడమిక్ బిల్డింగ్స్ ఏంటి హాస్టల్స్ ఏంటి లాబరేటరీస్ ఏంటి హౌసింగ్ ఏంటి ఇవన్నీ సో కానీ మాకు మాస్టర్ ప్లాన్ ఐఐటి తిరుపతి మాస్టర్ ప్లాన్ నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో ఒక థర్ ట్వెల్వ్ థౌజండ్ స్టూడెంట్స్ అవ్వాలని మాస్టర్ ప్లాన్ చేసాం సో అది ఫస్ట్ ప్రాజెక్ట్ లో సెటప్ అవుతుంది ఫేజ్ ఏ ఫేజ్ బి కంప్లీట్ అవుతే ప్రాజెక్ట్ ఫేజ్ అయిపోతుంది దాని తర్వాత ఏమో స్లోగా ఫండ్స్ వచ్చిన దాన్ని బట్టి రేస్ చేసిన దాన్ని బట్టి ఇంక్రీజ్ అవుతాం బట్ వీ హావ్ ప్లాన్ ఓవర్ టైమ్ పన్నెండు వేల మంది కి క్యాంపస్ క్రియేట్ చేయాలని అది ముప్పై ఏళ్ళు పట్టవచ్చు నలభై ఏళ్ళు ఇప్పుడు పాత ఐఐటీలు ఉన్నాయంటే దేవ్ టేక్ ఎన్ ఎనివేర్ ఫ్రమ్ సిక్స్టీ టు సెవెంటీ ఇయర్స్ టు గెట్ టు దట్ స్టేజ్ సో దిస్ ఈస్ ది ప్లాన్ అండ్ ఐఐటి తిరుపతిలో వేరియస్ చాలా అదర్ ఇనిషియేటివ్స్ స్టార్ట్ అవుతున్నాయి బోత్ ద నేషనల్ లెవెల్ అండ్ ద స్టేట్ లెవెల్ ఇప్పుడు మొన్న మీరు లో మళ్ళీ అది చూసుంటారు విత్ కియా మోటార్స్ వీ హ్యాడ్ అన్ అగ్రిమెంట్ లాస్ట్ వీక్ అది దే వాళ్ళు మాతో వచ్చి క్లోజ్గా దేవ్ ఐడెంటిఫైడ్ వర్క్ క్లోస్లీ విత్ ఐటి తిరుపతి వన్ ఆఫ్ ది మేజర్ ఇనిషియేటివ్స్ ఇస్ సెట్టింగ్ అప్ ఆఫ్ మేకర్స్ ల్యాబ్ మేకర్స్ ల్యాబ్ ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా ఒక ఐడియా ఉంటే ఈదర్ ఫర్ ప్రోడక్ట్ సర్వీస్ వాళ్ళు ని ఎంచి అది నెక్స్ట్ స్టేజ్ కి తీసుకెళ్ళటానికి ఇదే ప్రోడక్ట్ తయారు చేసి లేకపోతే ఆ సర్వీస్ని హౌ డు యూ ఇట్ ఫార్వర్డ్ దానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి దానికి ఇప్పుడు మేకర్స్ ల్యాబ్ ఉండాలంటే దాంట్లో సాఫ్ట్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి తర్వాత ఏమో హార్డ్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి మెకానికల్ ఇప్పుడు వెదర్ ప్లేనింగ్ ఎక్విప్మెంట్ కట్టింగ్ త్రీ ప్రింటింగ్ ఎక్విప్మెంట్ దెన్ ఎలక్ట్రానిక్స్ దట్ ఆర్ అసోసియేటెడ్ విత్ దట్ అవన్నీ వాళ్ళు వీఆర్ టైం టు సెటిల్ అప్ ఇన్ సచ్ వే మా స్టూడెంట్సే కాదు బయట స్టూడెంట్స్ కూడా బయట కాలేజీ స్టూడెంట్స్ ఏంటి స్కూల్ స్టూడెంట్స్ ఏంటి ఆర్ ఈవెన్ జనరల్ పబ్లిక్ వాళ్ళకి ఐడియా వస్తే వాళ్ళు వచ్చి ఈ ఫెసిలిటీస్ యూజ్ చేసి ఆ ప్రోడక్ట్ క్రియేట్ చేయటం అది చేయవచ్చు సో దట్ ఈస్ వాట్ ఎ మేకర్స్ ల్యాబ్స్ సో వీళ్ళు ఇచ్చిన కియామోటర్స్ అగ్రేట్ ఓవర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ they are ready to uh, planning to invest in uh, iit tirupati for various activities makers lab major activity adu kaakonda scholarships students internships course tailor made courses for automobile related manufacturing ki, skill enhancement ki. they also want to create uh, uh, tie ups with korean universities initiatives uh they want to work closely with IIT uh, so that is one major initiative. there is uh, at the state level our honorable chief minister wants to create a very strong innovation ecosystem. Innovation ecosystem makers facilities because going from ఐడియా ఎవరికో ఐడియా వచ్చిన తర్వాత అది ప్రొడక్ట్ చేసి దాన్ని ఏమో మార్కెట్లోకి స్టార్ట్అప్ కింద చేసి మార్కెట్లోకి తీసుకెళ్ళి దానికి ఫండింగ్ ఇవన్నీ లీగల్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ప్రొటెక్షన్ ఫండింగ్ ఇవన్నీ చాలా చేయాలి దానికి సో దానికి సపోర్ట్ చేయడానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి స్టేట్ అంతా అని సో మన టాటా వరల్డ్ తోటి టై టయప్ పెట్టుకుని రతన్ టాటా గారు పేరు మీద రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు ద హబ్ మెయిన్ లొకేషన్ విల్ బి అమరావతి కానీ ఫైవ్ స్పోక్స్ క్రియేట్ చేస్తున్నారు స్టేట్ అంతా అంటే గా డిస్ట్రిబ్యూట్ చేసి విశాఖపట్నం ఒక స్పోక్ కాకినాడలో ఒకటి విజయవాడ ఒకటి తిరుపతి ఒకటి అనంతపూర్ So each spoke uh, handles uh, four to five districts. Uh, districts ke, uh, yeah. So Tirupati Hub spoke, ke, uh, spoke ke, they have industry partners and a uh, knowledge partner. Uh, Tirupati Hub knowledge partner, IIT Tirupati So we will be uh, working with the uh, in the hub uh, with the uh, initiative. అలాగే ఇండస్ట్రీ పార్ట్నర్స్ పెట్టారు అదానీ అదానీస్ ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్ దగ్గర దగ్గర ఒక కదా సో అదానీస్ అండ్ దెన్ వాళ్ళ అమర్ రాజా అమర్ రాజా వాళ్ళు ఇండస్ట్రీ చాలా ఉంది కదా చుట్టుపక్కల తర్వాత ఏమో నవయుగ కన్స్ట్రక్షన్ కంపెనీ సో వీళ్ళు అదే ఇండస్ట్రీ పార్ట్నర్స్ వాళ్లే కాదు కనవర్ వరల్డ్ కూడా వీల్ స్లోలీ బి బ్రిగింగ్ ఇన్ అదర్ ఇండస్ట్రీ పార్ట్నర్స్ బట్ దీస్ ఆర్ ది స్టార్టింగ్ సీడ్ ఇండస్ట్రీ పార్ట్నర్స్ ది ప్లాన్ ఇస్ టు స్టార్ట్ ఇన్ ద టెంపరీ సెట్ లొకేషన్ లో స్టార్ట్ చేసే యాక్టివిటీసు ఓ టైమ్ బిల్డ్ నెక్స్ట్ త్రీ లో టు బిల్డ్ ఎ బిగ్ ఫెసిలిటీ ఫర్ పీపుల్ టు కమ్ అండ్ యూస్ దిస్ ఫెసిలిటీ ఫర్ ఇన్నోవేషన్ యాక్టివిటీస్ అది కలెక్టర్ గారు ఈస్ బీన్ ఆస్ టు ఐడెంటిఫై యో ప్లేస్ సో వి హ్ బీన్ హ్యావింగ్ డిస్కషన్స్ కలెక్టర్ తోటి తర్వాత హబ్ వాళ్ళతో సో దే వాళ్ళందరూ దేవ్ డిసైడెడ్ ఐడి తిరుపతి నుంచి అది స్టెంపరీ ఫెసిలిటీ మేము ఆఫర్ చేస్తున్నాం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలని తర్వాత ఏమో విల్ ప్లాన్ ఎ బిగర్ ఫెసిలిటీ ఎక్కడ కట్టాలి మేము ఇక్కడ మాది నైన్టీన్ ఏకర్స్ వీ హలోకేటెడ్ ఇప్పుడు మా క్యాంపస్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఎయిట్ ఏకర్స్ హైవేకి కి మధ్యలో వీ హైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ ఏకర్స్ దగ్గర దగ్గర రోడ్ కి అవతల వీ హ్ నైన్టీన్ ఏకర్స్ ఆ నైన్టీన్ ఏకర్స్ మేము ఇన్నోవేషన్ పార్క్ రిసర్చ్ కమ్ ఇన్నోవేషన్ పార్క్ క్రియేట్ చేద్దాం అని అట్టు పెట్టాం ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఒక చిన్న ఇంక్యుబేషన్ సెంటర్ ఉంది ఫర్ ఫుడ్ టెక్నాలజీ అండర్ పిఎంఎఫ్ఈ ప్రైమ్ మినిస్టర్స్ ఫాంబులేషన్ ఆఫ్ మైక్రో ఎంటర్ప్రైజెస్ ప్రోగ్రామ్ లో క్రియేటెడ్ స్మాల్ ఫుడ్ టెక్నాలజీ ఇంక్యుబేషన్ సెంటర్ సెట్అప్ లైన్స్ ఫర్ మ్యాంగో ఫర్ టొమాటో అండ్ ఫర్ సిట్రస్ ఫ్రూట్స్ ఫార్మర్స్ వచ్చి ఇక్కడ ఆ ఎక్విప్మెంట్ యూజ్ చేసి దగ్గర క్రియేట్ ప్రొడక్ట్స్ తర్వాత వాళ్ళని ఆంటర్ప్రినర్స్ చేయాలని దట్ ఈస్ ద ఐడియా సో అలాగే వేరియస్ ఇన్నోవేషన్ యాక్టివిటీస్ టేక్ ప్లేస్ దేర్ ఈ బడ్జెట్లో మొన్న శాంక్షన్ అయిన బడ్జెట్లో మా ఇన్నోవేషన్ రీసెర్చ్ పార్క్ కూడా శాంక్షన్ చేశారు ఒక లక్ష యాభై వేలు స్క్వేర్ ఫీట్ ఫెసిలిటీ క్రియేట్ చేయడానికి టు స్టార్ట్ ది ఇన్నోవేషన్ రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ యాక్టివిటీస్ సో అది కూడా శాంక్షన్ చేయించాం ఇన్ అడిషన్ ఆఫ్ ది బిల్డింగ్స్ సో ఇవన్నీ నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో మా ఫెసిలిటీ వస్తుంది ప్రాబిలీ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ వాళ్ళ యాక్టివిటీస్ కూడా అక్కడ స్టార్ట్ అవుతాయి సో విల్ ట్రై టు క్రియేట్ ఎ బిగ్ ఈకో సిస్టమ్ అంటే మా స్టూడెంట్స్ కాకుండా చుట్టుపక్కల కాలేజ్ ఏంటి స్కూల్ ఏంటి వాళ్ళందరూ కూడా దే షుడ్ బి ఏబుల్ టు కమ్ అండ్ యూస్ దిస్ ఆర్ ఆల్సో ఇన్ జనరల్ పబ్లిక్ దే హెన్ ఐడియా దే వాంట్ టు ద సో దీస్ ఆర్ ఆల్ సమ్ ఆఫ్ ది బిగ్ ఇనిషియేటివ్స్ అలాగే చాలా నేషనల్ మిషన్స్ ఉన్నాయి వీ హ్యావ్ ది national mission on interdisciplinary cyber physical systems. Our uh, mission low market technology innovation hub, right? 25 technology innovation hubs, they set up across the country. Uh, and the 25 low. this is on what they call p uh, positioning and uh, precision technologies. Uh, and basically the broad area of positioning, navigation, timing technologies. so that is 100 crores initiative? over 2022 20, december low, జియో స్పెషల్ పాలసీ అనౌన్స్ చేశారు కొత్త జియో స్పెషల్ పాలసీ ఆ డేటా అంతా బాగా ఫ్రీ అప్ చేసేసారు ఇదివరకు చాలా రెస్ట్రిక్షన్స్ ఉండి ఎలా యూస్ చేయాలి ఆ డేటా ఈ జోగ్రఫికల్ డేటా అక్యురెసీ ఇదివరకు వర్టికల్ అక్యురెసీ కెనాట్ బి మోర్ దాన్ త్రీ మీటర్స్ హార్జన్ అక్యురసీ కెనాట్ బి వన్ మీటర్ ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండి అవన్నీ తీసేశారు తీసేసి సో ఈ జియో స్పెషల్ మొన్న బడ్జెట్ స్పీచ్ లో కూడా ఫైనాన్స్ మినిస్టర్ గారు జియో స్పెషల్ పాలసీ గురించి మాట్లాడారు దానికి ఐఐటి తిరుపతి ఇన్ ద కంట్రీ ఫర్ జియో స్పెషల్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఇప్పుడు ఆపరేషన్ ద్రోణగిరి అని స్టార్ట్ చేశారు ఐదు డిస్ట్రిక్స్ లో ఇండియా అంతా హౌ ది జియో స్పెషల్ పాలసీ ఓపెనింగ్ అప్ విల్ హెల్ప్ ఇన్ ఎకానమీ లైవ్లీహుడ్స్ వెదర్ ఇట్స్ ఇన్ అగ్రికల్చర్ వెదర్ ఇట్ ఈస్ ఇన్ లాజిస్టిక్స్ వెదర్ ఇట్ ఈస్ ఇన్ స్కిల్స్ అండ్ ఆల్ దీస్ థింగ్స్ అది డిమాన్స్ట్రేషన్ చేయడానికి ఆపరేషన్ ద్రోణగిరి అని పెట్టారు ఐదు డిస్ట్రిక్ట్స్ ఇండియా ఆంధ్రప్రదేశ్లో ఒక డిస్ట్రిక్ట్ పెట్టారు అది సౌత్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో విజయనగరం సో ఈ ఆపరేషన్ ద్రోణగిరి యాక్టివిటీస్ కూడా ఐటి తిరుపతి నుంచి ఇట్స్ బీయింగ్ కోఆర్డినేటెడ్ అయితే నేషనల్ లెవెల్ అస్సాంలో ఒకటి మహారాష్ట్రలో ఒకటి తర్వాత హర్యానా ఒకటి ఉత్తరప్రదేశ్ సో ఆల్ దీస్ లాట్ ఆఫ్ యాక్టివిటీస్ రిలేటెడ్ టు జియో రిలేటెడ్ వర్క్ ఇస్ బీయింగ్ అలాగే నావిగేషన్ అండర్ వాటర్ నావిగేషన్ ఇప్పుడు వాటర్ లో వెళ్తా ఉంటాయి దాని పొజిషన్ మిసైల్స్ కరెక్ట్ గా వెళ్ళి మొన్న స్ట్రైక్స్ అయినాయి కదా సో కరెక్ట్ కరెక్ట్ గా ఎక్కడ పొజిషన్ ఎక్కడికి వెళ్ళి స్ట్రైక్ అవ్వాలి మిసైల్ ట్రాక్ ఏమైనా చేయాలి అలాగే సాటిలైట్స్ ఇవన్నీ దిస్ ఇస్ ఆల్ పొజిషనింగ్ అండ్ ప్రిసిషన్ టెక్నాలజీస్ వాటికి మేబీ ఆర్ బికమింగ్ అేజర్ సెంటర్ సో అలాగే క్వాంటమ్ లో రీసెంట్లీ క్వాంటమ్ మిషన్ Quantum Mission, low, one of the projects is going to be here in IIT We are getting about 20-25 crores to drive the con that particular act in quantum communications. Area. Alage, Honorable uh, Chief Minister is now uh, trying to create a quantum valley uh, in uh, Amaravati. We are getting associated uh, with the quantum uh, uh, valley that the Chief Minister is talking about. Uh, Alage, hydrogen Mission. Low we are getting some projects, uh, various uh, activities, Semiconductor mission, India Semiconductor Mission, they They planning to set up twelve centers of excellence in the country. One of the centers probably will be in Tirupati, We are discussing in the government with the Metis and uh, these people. So uh, so, like, uh, so almost all the national missions look at uh, and, uh, faculty or uh, uh, we have about uh, two hundred and thirty crores of uh, sponsored research research projects around 300 research projects in the campus of institute no? over 200 projects and yeah, like about 500 total 500 projects 230 is uh, sponsored 270 uh, consultancy is sponsored research projects no? 230 projects not just in Adesanai, institute no? so for a court institute that's a very large number uh, and we are also trying to create a big central, uh, central instrumentation facility uh, okay anyway, we have a square feet building room high-end instrumentation.